పవన్ కళ్యాణ్ గారు.
ఈ హరిత గోపాలం పేరుతో మన కళ్ళకు కట్టిన నీటి యాజమాన్య సంస్థ వారికి.
ఉమా మనోవికాస కేంద్రం నారాయణ రెడ్డి గారు రెడీగా, మీ టీం రెడీగా. దయచేసి శకటం ముందుకు జరగాలి. బాధ్యతలు చేపట్టి రాష్ట్ర భవిష్యత్ తొమ్మిది పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ
ఈ రోజు కాకినాడలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి గౌరవ శ్రీ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు.
Welcome to Kakinada Kiran vlogs.
ఇక్కడ లోపలికి గ్రౌండ్లోకి వెళ్ళడానికి మూడు గేట్లు అయితే పెట్టారు. ఒకటేమో ఎవరైతే అందులో పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకు ఒక గేటు, అలాగే రెండోది విఐపి గేటు, అందులోంచి ఎంట్రన్స్ అనమాట పవన్ కళ్యాణ్ గారికి కానీ మిగతా విఐపి ఎమ్మెల్యేలు అందరికీ కూడా అందులోంచి ఎంట్రన్స్ అనమాట. రెండోది జనరల్ పబ్లిక్ అండ్ మీడియేటర్లకి, I mean ఎవరైతే వీడియో షూటింగ్లు కానీ ఎవరైతే ఉన్నారో విలేకరులకి అందరికీ కూడా ఆ రూట్లోంచి ఇచ్చారన్నమాట. సో ఆ లోపలంతా గ్యాలరీస్ కింద కట్టేశారు. నేను ఫస్ట్ జనరల్ పబ్లిక్ వేలోకి వెళ్ళాను, కానీ అక్కడి నుంచి అయితే మనకు షూటింగ్ కుదరదని చెప్పి మళ్ళీ మెయిన్ గేట్లోంచి అయితే వెళ్ళగలిగాను లోపలికి. మనం అయితే ఇప్పుడు లోపల గ్రౌండ్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. సో ఇక్కడ ఆల్రెడీ చాలామంది ఆ విన్యాసాలు వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని చూపించుకుంటున్నారు. సో గ్రౌండ్లో అయితే చాలామంది వచ్చారు, మామూలుగా అయితే లేదు. సెక్యూరిటీ కూడా చాలా ఫుల్ టైట్లో ఉంది. అలాగే ఇక్కడ ఈరోజు ఆగస్టు పదిహేను రోజున ఒక శుభ కార్యక్రమం అయితే స్టార్ట్ చేశారు కదా, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. నేను గ్రౌండ్లోకి వెళ్ళేసరికి ఫ్లాగ్ హోస్టింగ్ అయితే అయిపోయింది, బట్ ఇంకా కార్యక్రమం అయితే జరుగుతుంది. అయితే మనకు ఇప్పుడు ఈ ప్యారెడ్లో పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ రౌండ్స్ వేయడం అంతా కూడా అయిపోయింది.
మాత్రమేనని అలాంటి
పవన్ కళ్యాణ్ గారు అయితే ఆ చివర ఒక చోట ప్లేస్లో నుంచోబెట్టారు. అక్కడికి ఈ గ్రౌండ్ అంతా రౌండ్ వేసుకుని వెళ్ళిన అందరికీ కూడా ఆయన షేక్ హ్యాండ్ ఇస్తూ అందరితో కూడా ఫోటోలు దిగారు. ఇది చాలా హ్యాపీ అనిపించింది. ఈ కార్యక్రమం అయిన తర్వాత ఎవరైతే ఉత్తమ సేవలు అందించారో, అది పంచాయతీ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, ఏ శాఖ అయినా కానీ అందరికీ కూడా అవార్డు డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందంట.
ఇక్కడ ప్యారేడ్ అయితే చాలా బాగా జరుగుతుంది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కూర్చొని అన్ని కూడా ప్రదర్శిస్తున్నారు.
ఒక్కొక్కళ్ళ పేరు పేరున పిలిచి స్టేజ్ మీదకి ఆయన చేతుల మీదుగా ఆ సర్టిఫికేట్ ఇస్తారని తెలిసింది. సో ఆ కార్యక్రమం కూడా మనం చూద్దాం.
ప్యారేడ్ అయితే దగ్గరికి వచ్చేసాం మనం అయితే. ఇప్పుడు చూసారు కదా, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేశారు ఇందులో.
అందుకే ఏ ఒక్కరికి సాధ్యం కాదు. కాకినాడ జిల్లాలో పదే
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికంటే అయితే వచ్చేసాం మనం. నెక్స్ట్ మాదే. ఇప్పుడు నేనైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాను. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అని కాదు, కానీ నాకు పవర్ స్టార్గా చాలా అభిమానం. ఆ తర్వాత ఆయన ఈ పదవి అయినా ఇంకోటైనా. సో చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది ఆయన దగ్గర దాకా వెళ్ళగలడం అనేది. అప్పుడు ఎలక్షన్లో తిరిగినప్పుడు ఆయన రథం దగ్గరికి వెళ్ళాను, వారాహి రథం వరకు. ఈరోజు మళ్ళీ ఆయన వరకు వెళ్ళాను. చాలా అంటే చాలా చాలా సంతోషంగా ఉంది అసలు. ఈ ఫీలింగ్ ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు.
దయచేసి శకటం ముందుకు జరగాలి.
చుట్టూ చాలా మిలిటరీ ఫోర్సు, అలాగే పోలీస్ ఫోర్సు చాలా గట్టిగా బందోబస్తు అయితే చాలా గట్టిగా ఉంది. ఇక్కడ వేద వాయిద్యాలతో అయితే భలే ప్రదర్శించారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడా ఒకటే ఉత్సాహం. మెయిన్ ఆగస్టు పదిహేను అంటే ఇంత బాగా సెలబ్రేషన్ అంటే చిన్నప్పుడు స్కూల్లో జెండా వందనానికి వెళ్ళి వచ్చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు ఇలా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
విభిన్న ప్రతిభావంతులు మేము సైతం అంటూ
కాకినాడ వాకలపూడి దగ్గర ఉన్న ఉమా మనోవికాస కేంద్రం దగ్గర నుంచి పిల్లల్ని అయితే తీసుకొచ్చారు ఇక్కడికి సార్ చూపించడం కోసం.
ముందుగానే అభినందిస్తున్నారు
పవన్ కళ్యాణ్ గారు వాళ్ళతో కూడా మాట్లాడారు.
మాన్యులు ఆంధ్రప్రదేశ్
వాళ్ళ తర్వాత వాళ్ళు నేర్చుకున్న డ్యాన్స్ అయితే వేసి చూపించారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఆయన కూడా చాలా సంతోషించారు.
Satyanarayana, R S A Trinatharao Satyanarayana. ఉమ్మడి Next Pattabhi Agro Foods Private Limited. Bamidi Gutti Padmavathi Gurigapar. Narayana,
ఈ కార్యక్రమానికి అలాగే పవన్ కళ్యాణ్ గారితో పాటు సిటీ రూరల్ ఎమ్మెల్యేలు కూడా వచ్చారు, అటెండ్ అయ్యారు.
deputy S U N G Rao,
పంతం నానాజీ గారు, కొండబాబు గారు కూడా వచ్చారు.
S K Ameer Basha admin assistant, B Naga Satyanarayana Kothapalli, B Rajababu A P O Pithapuram, P Suryaprakash Rao superintendent.
ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe to Kakinada Kiran. అలాగే వీడియో నచ్చితే like చేయండి.
అలాగే వాళ్ళ యొక్క డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ ఆల్ కార్యక్రమం కూడా క్లోజ్ అయిపోయింది. అక్కడ కొంత ప్రదర్శన అయితే పెట్టారు, పూల ప్రదర్శన, ఫల ప్రదర్శన అవన్నీ కూడా అన్నీ చూసేశారు. అయిపోయిన తర్వాత ఆయన కారు ఎక్కైతే ఎక్కేశారు. ఆయన సతీమణి కూడా వచ్చారు ఇక్కడికి ఈ కార్యక్రమానికి. కాకపోతే బయటగా కూర్చోలేదు, ఎందుకో తెలియదు కానీ మనకి. సో ఆయన ఆవిడ కూడా వచ్చారు మేడం గారు. అయిపోయిన తర్వాత కారు ఎక్కేసి అందరికీ వెళ్ళిపోతూ అభివాదం చేసుకుంటూ వెళ్ళారు పవన్ కళ్యాణ్ గారు. ఒక్కసారి అందరి యొక్క ఆనందం కట్టలు తెంచుకుంటూ వచ్చింది. ఇంకా ఒకసారి ఆ కాన్వాయ్ చూస్తే అర్థమైపోద్ది ఎంత సెక్యూరిటీ ఉందో. So thank you for watching. Please subscribe to Kakinada Kiran. Video నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోద్దు.
మనకు కావాల్సినటువంటి ఇది జరిగింది అయితే మాత్రం ఇక్కడే.
M D Trust Hospital, D Venkataraju, city Srilakshmi surgeon, doctor V Dinesh Kumar.